TNTUC ఆధ్వర్యంలో స్థానిక గాంధీనగర్లోని యూనియన్ కార్యాలయంలో కూడా అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి యూనియన్ అధ్యక్షులు పెద్దపల్లి సత్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరై అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అసమానతలు, అంటరానితనం నిర్మూలనకు కృషి చేసిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అని అన్నారు. రాజ్యాంగం ద్వారా బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్లను కల్పించి వారి అభివృద్ధికి బాటలు వేశారని తెలిపారు.
ఈరోజు భారతదేశంలో కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారి యొక్క 135వ జయంతి జరుపుకుంటూ ఉన్నారు. ఇవాళ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఇవాళ రాజ్యాంగాన్ని నిర్మించి బడుగు బలహీన వర్గాలకు వెలుగునిచ్చి ఇవాళ భూస్వామ్య వ్యవస్థ నుంచి, దొరలు, దేశముఖుల నుంచి కాపాడడానికి ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి ఇలా రాజ్యాంగం వల్లనే సాధ్యమవుతా ఉంది. అటు ఆ క్రమం లోపల ఎందరో కూడా అట్టడుగు వర్గాల నుంచి కూడా రిజర్వేషన్ల వల్ల ఇవాళ ఎమ్మెల్యేలు, ఎంపీలు అయ్యి ఇవాళ ప్రజలకు సేవ చేస్తూ ఉన్నారు. దానికి కారకుడైన బిఆర్ అంబేద్కర్ గారు ఈరోజు మనందరికీ ఆదర్శవంతంగా ఉండడమే కాకుండా ఇవాళ మనందరం బతకడానికి కూడా కారకుడైనటువంటి ఆ మహానేత పూజ్యునికి ఇవాళ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కోటగిరి పాపయ్య, సంగెపు రాజు, గుండబోయిన ఓదెలు, చిటికెల రాజలింగం, మాటూరి శంకర్, మంచిగట్ల రాజేందర్, నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.